మధ్యలో వచ్చి ఇప్పుడు నాకు అందుతలేదు, నేను కొట్టుకునే వేరేది కొట్టుకున్నా కానీ దీని మీద ప్రభావం చూస్తలేదు. అట్లా కూడా వాడి చూసిన నేను.
అట్లా కూడా వాడారు.
నా మిర్చి తోటను నేను కొంచెం పెట్టిన దాని మీద నానా రకాల ప్రయోగం చేసిన.
హ్మ్.
ఎకరం పెట్టింది ఏం నాకు రిజల్ట్ కనిపించలే.
హ్మ్.
ఈ సంవత్సరం నాకు పెట్టిన దాంట్లో ఎకరానికి దగ్గరకు వచ్చినట్టు అనిపిస్తుంది నాకు ఇప్పుడు అది.
అంతేనా?
ఇక చెప్పుకోవద్దు, ఏది లేదు.
పోయినసారి ఎకరం పెట్టిన రిజల్ట్ రాంది, ఈసారి పెట్టిన తక్కువలో కూడా ఎకరం అంత రిజల్ట్ అయితే కనిపిస్తుందని చెప్తున్నారు.
10 గుంటలు
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మనం ప్రస్తుతం మంథని నియోజకవర్గం
హరిపురం
హరిపురం విలేజ్ అయితే రావడం జరిగింది. మనతో పాటు సంపత్ రెడ్డి అన్న గారు ఉన్నారు. సో మన OSM ఆయిల్స్ని అంటే టెస్టింగ్ పర్పస్గా రకరకాల పంటల మీద అయితే వాడడం జరిగింది. కూరగాయలు కావచ్చు, చిల్లీలో కావచ్చు, లేకపోతే మనకి కాటన్లో కానీ ఇట్లా అన్ని చోట్ల కూడా వాడారు.
కాటన్ మీద.
అయితే రిజల్ట్ ఎట్లా ఉంది? సో ఆయిల్స్ వాడిన తర్వాత వారికి చాలా అనుభవం ఉంది వ్యవసాయ రంగంలో. సో ఈ ఆయిల్స్ వాడిన తర్వాత వాళ్ళకి ఏమనిపించింది, ఇటు కాస్ట్ పరంగా కానీ తర్వాత అటు రిజల్ట్ పరంగా కానీ ఎట్లా అనిపించింది? దాంతోపాటు కంపెనీ OSM company తీసుకున్న నిర్ణయం 1300కి ఒక డోస్ ఇవ్వాలన్న నిర్ణయం ఎట్లా అనిపించింది అనే దాని గురించి మన సంపత్ రెడ్డి అన్న గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో నమస్తే అన్న, మీ పేరు ఊరు చెప్పే ప్రయత్నం చేయండి.
నమస్తే నాన్న, నా పేరు బోడ సంపత్ రెడ్డి, మాది village Haripuram, Muttaram mandal, Manthani, district Peddapalli, Telangana state.
Peddapalli. అన్న మీ పేరన్న?
Ilvaka Ravi. నా పేరు రవి.
రవి గారు, ఓకే. సో ఇప్పుడు మనకి OSM ఆయిల్స్ గురించి మీరు ఎట్లా తెలుసుకున్నారు అసలు?
OSM oil గురించి మేము ఫస్ట్ యూట్యూబ్లో చర్చ చేసినామండి. ఎందు గురించి అంటే ఫస్ట్ ఇక్కడ మాకు ఉన్న పరిస్థితుల్లో కొంతమంది రైతులు పొన్నుస్వామి మందులు తీసుకొచ్చేవాళ్ళు.
ఓకే,
అయితే వాళ్ళ కాస్ట్ అటు ఇటు చూసినప్పుడు అనుకోకుండా యూట్యూబ్ చూసినప్పుడు మీ ఆయిల్ యొక్క మీరు చూసినటువంటి వీడియో కనిపించింది.
కనిపించింది.
కనిపించడం ద్వారా వాళ్ళు చూస్తే మాకు దగ్గర వాళ్ళే.
ఓకే
అట్లా అని కూడా వాళ్ళని కూడా మేము తెలుసుకోలేదు.
ఓకే.
మీరు చూపించిన పంటలు వాళ్ళు మా రైతులే కాబట్టి వాళ్ళు వాడిన విధానం వాళ్ళని చూసుకొని మేము షాంపిల్గా
అంటే మనం చూపించిన వీడియోలో మీకు దగ్గర వాళ్ళు. ఓకే, అంటే దగ్గర దేవేంద్ర అన్న కరెక్ట్, మేదరమెట్ల జమ్మికుంట దగ్గర బోర్డు
దగ్గర వాళ్ళు దేవేంద్ర అన్న ఇటు మన జమ్మికుంట ఇది ఇది గడ్డివానిపల్లి వాళ్ళు కానీ ఇట్లా వీళ్ళు కానీ తిరుపతి దగ్గర ఇట్లా అట్లా ఆ ఏరియా వాళ్ళందరూ ఇట్లా మనకు తెలిసిన వాళ్ళు, వాళ్ళకి అక్కడ మోసం ఉండదు కదా అని చెప్పి నేను డైరెక్ట్గా ఒక 4 డోసులు తెప్పించుకున్నాను.
తిరుపతి రెడ్డి అన్న కానీ తర్వాత ఇంకా అందరూ కూడా వాళ్ళ ఏరియా వాళ్ళందరూ తెలిసిన వాళ్ళు. ఓకే.
తెప్పించుకొని 2 ఎకరాలకని ఒక 2 ఎకరాలకు పత్తి మీద వాడాను, కొంత చిల్లి మీద వాడుకున్నాను, కొంత నా పక్కనున్న వాళ్ళు వెజిటేబుల్ పెట్టుకుంటారు చిన్న వాళ్ళు, మనకే కూలీలు వచ్చేవాళ్ళు, వాళ్ళ వెజిటేబుల్ మీద కూడా వాడి చూశాను టెస్టింగ్ పర్పస్లో.
ఓకే, వాడు చూసి ట్రై చేయించారు టెస్టింగ్ పర్పస్.
కొంత నాకు పసుపు ఉంటుంది, పసుపు నేను 3.5 ఎకరాలు చిల్లర పెట్టిన, ఎందుకైనా మంచిది అని చెప్పి కొంచెం తెగుళ్ళ లెక్కల ఇట్లా ఎరుపున్న దానికాడ పసుపు మీద కూడా కొట్టించిన ఒక 2 పంపులు, అక్కడ కూడా రిజల్ట్ కనిపించింది.
కొట్టించారు, రిజల్ట్ కనిపించింది.
ఎక్కనైనా
ఇప్పుడు మీకు పసుపులో వాడు రిజల్ట్ ఉంది, తర్వాత కూరగాయల పంటల మీద కూడా రిజల్ట్ ఉంది, తర్వాత మిర్చిలో కూడా రిజల్ట్ ఉంది, పర్ఫెక్ట్ రిజల్ట్ ఉంది.
అదే రిజల్ట్ ఉన్నది. మిర్చిలో ఆల్రెడీ పర్ఫెక్ట్ అయిన రిజల్ట్. ఎస్, పత్తిలో కూడా ఓకే, ఎక్సలెంట్ అయిన రిజల్ట్.
దాంతోపాటుగా పత్తిలో కూడా
ఇప్పుడు ఈ క్రాప్ అయిపోయిన తర్వాత పత్తి చేనులన్నీ ఇట్లా అయిపోతున్నాయి. నేను 2 డోసులు కొట్టుకున్నా,
ప్రజెంట్ అటు చూపించు బ్రదర్.
ఇట్లా అయిపోతున్నాయి. 2 డోసులు కొట్టుకున్నా అంటే ఇప్పుడు 25-30 డేస్ అవుతుంది. ఈ 30 డేస్లో మళ్ళీ యథావిధిగా మనం ఎట్లా నాటుకున్నాం అట్లా అయిపోయింది పత్తి చేను.
మళ్ళీ గ్రీనిష్ వచ్చింది, మళ్ళీ ఇగుర్లు వచ్చినాయి, గోడ వచ్చింది, మళ్ళీ కాప్ సెట్ అవుతుంది, అంటే కాయ అవుతుంది మళ్ళీ పత్తిలో కూడా.
గ్రీనిష్ వచ్చి మళ్ళీ కావాయి అంతా ఎక్సలెంట్ ఉంది ఇప్పుడు. కాపు సెట్ అవుతుంది, కాయ అవుతుంది.
ఇప్పుడు ప్రజెంట్ అట్లనే ఉందా?
మళ్ళీ పత్తిలో కూడా అట్లనే ఉంది ఇప్పుడు.
అంటే ప్రజెంట్ నిలబడ్డది ఏ రకం అన్న ఇది?
ఇది జెర్సీ 50.
జెర్సీ 56 ఇది.
జెర్సీ 50. ఎన్ని రోజుల పంట ఇది?
2 నెలలు అవుతుంది.
ఇప్పుడు 70 డేస్ అనుకోండి.
70 డేస్. ఇప్పుడు ఇందులో ఎన్ని రౌండ్లు స్ప్రే చేయించారు? ఇందులో మనకి ఆయిల్స్ 3
ఇందులో 3 రౌండ్లు అయిందండి ఇది.
3 రౌండ్లు.
రౌండ్లు స్ప్రే చేశారు.
అంటే అంతకుముందు చిన్నప్పుడు వేరే వాడినాం.
మళ్ళీ 3 లీటర్ల ఆయుష్, స్పార్క్, థండరు ఆ డోస్ కానీ, పవర్ టెంపర్ రికవర్ కానీ, వీటితో పాటుగా మీరు మన దాంట్లో ఈ ఆల్అవుట్ అనే దోమందు
థండర్ మళ్ళీ తర్వాత రికవరీ. ఎస్, ఆల్ అవుట్
హ్మ్.
క్లియర్ ఉంది, దాంతోపాటుగా మనకి ఫైర్ అనే పురుగు మందు ఉంది,
పవరు మన ఇది క్లియర్ ఫైర్
హ్మ్.
దాంతోపాటుగా మనకి వీక్ కంట్రోల్ అని చెప్పేసి బొబ్బరికి సంబంధించిన మందు కూడా ఉంది.
హ్మ్.
సో ఇవన్నీ కూడా మీరు వాడడం జరిగిందా?
ఇందులో వాడిండు మనోడు, ఇక్కడ వాడిపించిన నేను.
ఓకే, అంటే మీరు వేరే పంటల్లో కానీ ట్రై చేశారు?
అయితే నేను ఒక ఆల్ అవుట్ వాడిన దోమ కోసానికి కంట్రోల్ అయింది.
కంట్రోల్ అయింది ఆల్అవుట్ తోటి దోమ అయితే కంట్రోల్ అయింది.
దోమ
ఓవరాల్గా కొట్టిన తర్వాత రిజల్ట్ అంటే మనకి ఏమేమి కంట్రోల్ అవుతున్నాయని గమనించారు? మనకి
కొట్టిన తెల్లారే మనకు కనిపించింది ఏంది అంటే తెల్లదోమ పచ్చదోమ లేదు, మళ్ళీ కంట్రోల్ అవుతుంది.
లేదు, కంట్రోల్ అవుతుంది.
ఏది మన బ్లాక్ స్ట్రిప్స్ అని పూతల్లో పురుగు కనిపిస్తుంది, అందులో ఎర్రది నల్లది రెండు ఉంటాయి మైట్స్, అవి ఉండదు మన.
రెడ్ మైట్, అవును, ఎర్ర నల్లి, అవును, తెల్ల నల్లి కూడా ఉంటుంది. రసం మనం ఫోన్ మీద కొడితే కూడా మనకు తెల్లగా పడతాను.
కానీ అది అంత దూరం మన అట్లా చూడలే, కానీ మన కళ్ళకు కనిపించేది అది ఈ రెండు. ఇట్లా చూస్తే మనకు దీంట్లో ఇట్లా పూత అనగానే దీంట్లో ఇట్లా కనిపిస్తుంది అన్నట్టు అది.
అవునవును, అట్లాంటివి అయితే ఏం లేవు, మొత్తం క్లియర్ అవుట్ అవుతుంది.
అలాంటిది ఏం లేదు, క్లియర్. అట్లా ఒక 10 డేస్ 12 డేస్ దాకా అట్లా పనిచేస్తుంది, అది పనిచేస్తుంది.
అంటే ఎన్ని 12 డేస్ వరకు పనిచేస్తుంది. వాస్తవంగా మనం 10 రోజులకు ఒక డోసు కొట్టమని చెప్తూ ఉంటాం. కొంతమంది రైతులు 7 రోజులు 8 రోజుల తర్వాత కొట్టుకుంటారు, కొంతమంది
10 దాటిన తర్వాత ఏమవుతుందంటే ఎక్కడన్నా ఒక్కటి కనిపించే అవకాశం ఉంటుంది.
అంతే.
మళ్ళీ ఒకసారి వేయగానే కదా స్మాష్ ఏది లేదు ఇక.
మినిమం మనకి 10 రోజుల వరకు మన ఆయిల్ డోస్ పని చేస్తాను ఉంటుంది, మనం చెప్తూనే ఉంటాం
మళ్ళీ పోతే అది కొడితే ఈ గ్రోతింగ్ కూడా కొంచెం లేతగా పెరిగే అవకాశం కనిపిస్తుంది.
అంతే. ఇప్పుడు ప్రజెంట్ మన ఈ తోట అంతా కూడా చాలా నీట్గా ఉంది. ఇప్పుడు మన క్రాపు మంచి మెత్తగా ఉంది.
అవును,
చూస్తే మనకి ఒక తోటకూర లాగా ఎంత మెత్తగా ఉందంటే దీంట్లో 9 డేస్ కొట్టి ఇప్పటికీ కూడా దగ్గర దశ బ్రదర్, ఎక్కడ కూడా మనకి ఇగుర్లు మాడిపోవడం కానీ, తర్వాత వచ్చే ఇగురు మళ్ళీ ముడత రావడం కానీ ఏ ప్రాబ్లం లేదు.
ఇప్పుడు 9 డేస్ ఏమవుతుంది కొట్టి దీని మీద అంతే. ఇప్పుడు ఏది కానీ ఏదనేది లేదు.
దాంతోపాటుగా మీరు పిన్నిస్ గమనించారా ఎంత స్ట్రాంగ్ వస్తుంది?
అవును, అది స్ట్రాంగ్ ఉంది, అది పడిపోవడానికి అవకాశం లేదు, అది పోదు, లేదు అంతే.
ఇది మనం ఇట్ట పెట్టి అన్నా కానీ కిందకు పడేటట్లేదు, అంత స్ట్రాంగ్ వస్తుంది.
అవును,
అంటే తోట అనేది ఒక సెటప్ వచ్చేసింది. పోయినసారి ఎంతమంది వేసా అని చెప్పారు కదా, వేరే వెరైటీ జెర్సీ 56 అంటే తెంపుడుగా అయిన వెరైటీ మీరు వేసుకున్నారు పోయినసారి.
వేసినాం కానీ మనం వేరే మందులు కెమికల్ మందులు వాడడంతో చాలా నష్టపోయినామండి. ఏ కొంచెం కూడా మేము కంట్రోల్ చేయలేకపోయినాం, అసలు మెత్తదనం రాలేకపోయింది, చాలా ప్రాబ్లం ఎదుర్కొన్నాను నేను దాంతో.
ఓకే,
అందుకోసానికి ఈ సంవత్సరం తోటను బాగా తగ్గించి చిన్నగా వచ్చి చూసినాం. మళ్ళీ ఆశ చిగురుస్తుంది, నెక్స్ట్ ఇయర్ వాడుకోవచ్చు అనేది.
అంతే, వాడుకో అంతే.
ఏం భయపడకుండా అయినా కానీ మన తోటి రైతు కానీ చెప్పైనా కానీ మనమైనా కానీ ఓకే నిలదొక్కుకోవచ్చు అనేటువంటి ధైర్యం పత్తిలో కూడా వచ్చింది.
పత్తిలో కూడా వచ్చింది.
పత్తి 6-7 క్వింటాల్లో పడిపోయిందండి. ఇప్పుడు నాకు అది వచ్చింది అనుకోండి, నేను చెప్తా ఇక అది ఏంటిది అనేది మళ్ళీ మీకే ఫోన్ చేసి ఖచ్చితంగా ఎట్లా అని
అవును, ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్పండి. మనం కూడా చిన్న వీడియో క్లిప్ ద్వారా పంపించండి నాకు, మన రైతులకు కూడా షేర్ చేసే ప్రయత్నం.
పంపిస్తా.
OSM ఆయిల్కి సంబంధించి మీరు రైతులకి ఇచ్చే ఒపీనియన్ ఏంటి? అసలు మీరు చూసిన దాన్ని బట్టి మీరు రకరకాల దాంట్లో టెస్ట్ చేశారు.
రైతు ధైర్యంగా వాడుకోవచ్చు అంటారు అన్ని పంటలు?
పక్కా 100% 100% ధైర్యంగా వాడుకోవచ్చు. రైతుకు సేఫ్, ఏది రేటు తక్కువ, సర్వీస్ గుడ్.
ఓకే
మాకు ఇట్లా ఫోన్ చేసి మేము ఫోన్పేలో డబ్బులు వేస్తాం, మా మందిని కార్గోలో దిగుతుంది.
ఓకే.
అయిపోయిందా? రెండవది ఎక్కువ పని ఎక్కువ ఎక్కువ
పనితనం ఎక్కువ ఉంది, పైసలు తక్కువ ఉన్నాయి, ప్లస్ పనితనం కూడా ఎక్కువ ఉంది, సర్వీస్ ఉంది.
పనితనం ఎక్కువ ఉంది, సర్వీస్ కూడా గుడ్డుగా ఉంది.
మనకి ఎక్కడికైనా కానీ కార్గో సర్వీస్ అవైలబుల్ ఉంది. టీఎస్లో అసలు ఇంక వన్ డేనే, ఒక్కరోజే మనకి మంత్ అని గాను ఎన్ని ఎక్కడ ఏ మారుమూల ప్రదేశమైనా కానీ టీఎస్ కార్గోలో మనకి వన్ డేలోనే ఏ పార్సల్ అయినా వెళ్ళిపోద్ది.
అవునా? అదే అదే
సో మీరు దాన్ని ఉపయోగించుకోండి, ఖచ్చితంగా మీరు భయపడాల్సిన అవసరం లేదు.
అదే
మనం డబ్బులు కొడితే మనకి ప్రొడక్ట్ వస్తుందా రాదా అనే భయం అయితే మీకు అక్కర్లేదు. 100% మీరు డబ్బులు పంపించినా 1 లేదా 2 రోజుల్లో ఖచ్చితంగా మీకు ప్రొడక్ట్ వస్తుంది.
అవును.
ఒకవేళ ఏదన్నా పండగలు ఇట్లాంటివి ఉన్నప్పుడు రష్లో ఒక్కరోజు అటు ఇటు అవుతుంది, కానీ నార్మల్ డేస్లో అయితే రాకుండా అయితే ఉండదు.
ఒక్కరోజు డే అంతే, అంతేగాని ఏం లేదు.
సో ఇప్పుడు ప్రజెంట్ మనకు అటు పక్క కనిపిస్తున్న మన దేవేంద్ర అన్న ఆల్రెడీ OSM ఆయిల్స్ వాడారు. మనకి ఎక్కడంటే మేదరమెట్ల,
మెదరమెట్ల.
మేదనం అట్లా
మొగుళ్ళపల్లి దగ్గర మేదరమెట్ల విలేజ్లో. మీ అంటే వాడినట్టు మీకు కూడా తెలియదు, కానీ నార్మల్గా అయితే వాడారని తర్వాత తెలిసింది, వాడిన తర్వాత తెలుస్తుంది.
బామ్మర్ది. తెలియదు.
నేను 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 ఫోన్ చేసి మీ రిలేటివ్ ఉన్నాడు అని
అన్న ఫోన్ చేసి చెప్పడంతో మీకు తెలిసింది. కానీ
వీళ్ళు ఎవరు అన్న వాళ్ళే వాళ్ళు మా బామ్మర్ది అని నేను చెప్పేసిన.
చెప్పి చెప్పిన.
అంతే,
మా మామను బామ్మర్ది వాళ్ళు వాడిందట.
పోయిన సంవత్సరం చివరిలో వాడుకొని కూడా చాలా మంది రైతులు మంచి అంటే 3 క్వింటాల, 4 క్వింటాల, 5 క్వింటాలు, 10 క్వింటాలు ఎంతో కొంత కాపైతే పడించుకున్నారు మన ఆయిల్స్ వాడి.
హ్మ్.
సో ఈ సంవత్సరం కూడా చాలా మంది రైతులు మొదటి నుంచి వాడేటోళ్ళు ఉన్నారు, మధ్యలో నుంచి వాడేటోళ్ళు ఉన్నారు. సో రకరకాల వాడుతున్నారు. ప్రతి రైతు కూడా వాడిన వాళ్ళు పని చేయలేదని చెప్పిన వాళ్ళు ఎవరు లేరు. సో కాకపోతే కొన్ని కొన్ని అపోహలు ఉంటాయి, ఆ అపోహలు కూడా మనం నిర్వీర్యం చేస్తూనే ఉన్నాం.
అంటే పని అంటే దాని మూమెంట్ బట్టి కొట్టుకుంటే పని చేస్తుందండి.
అంతే,
హ్మ్.
అది అంతరించిపోయే టైంలో మనం ఏం చేసినా, ఇప్పుడు చనిపోయేటానికి మనం ఎన్ని గులు పెట్టినా ఏం చేసినా ఏముండదు.
మనం చేయి దాటిపోయిన తర్వాత కొట్టుకుంటే ఏది పని చేయదు,
హ్మ్.
దాని వయసు ముదరక ముందు 90 రోజులు దాటక ముందు మనం ఏం చేసినా ప్రయత్నం ఉంటుంది. ఏ మిర్చికి, పత్తికి 60 రోజులు దాటక ముందు ప్రయత్నం చేసుకుంటే ఉంటుంది.
ప్రయత్నం ఉంటుంది
అంతేకాని అది 90 రోజులైనా దాన్ని వికేసుడేనా, దాన్ని పట్టుకొని మనం ఏం చేస్తాం, అది
అంతే. అవునవును. ఇప్పుడు వాస్తవంగా అయితే OSM ఆయిల్స్ అనేది రైతులు ధైర్యంగా వాడుకోవచ్చు అంటారు.
వాడుకోవచ్చండి.
ఇప్పుడు నార్మల్గా ఏంటంటే మనం ఈ టైంలో ఇప్పటి వరకు అన్న కోసం వెయిట్ చేసి ఈయన చేసిన, నేను చెప్తున్నా, నేను చేసిన దానికంటే కూడా ఇంకెక్కువ సెర్చ్ చేసి కొన్ని సలహాలు అయితే ఇవ్వడం జరిగింది. దాన్ని చిన్న చిన్న చేర్పు మార్పులు కూడా చేపించి రైతులకి ఇంకా మంచిగా మనం ఫ్యూచర్లో, ఇది రెండో సంవత్సరంలో ఉన్న మనం నెక్స్ట్ ఇయర్ నుంచి ఇంకా బాగా మనం OSM ఆయిల్స్ రైతులకు తీసుకెళ్దాం.
మంచిగా అందించే ప్రయత్నం చేయండి అంతే. అది
ఇప్పుడు కూడా ఇంకా టైం పోలేదు. నెక్స్ట్ నల్లతామర పురుగు అనేది వచ్చే టైము, ఎర్ర నల్లి వచ్చే టైము. ఇప్పుడు నుంచి కూడా మనకి 80 నుంచి పైబడిన తోట 80 నుంచి కూడా మనకి 120 రోజుల మధ్యలో ఇంకా తెగుళ్ళు ప్రాబ్లమ్స్ కానీ, తర్వాత వచ్చే నల్లి కానీ ఎర్ర నల్లి కానీ ఈ ప్రాబ్లమ్ సిగుర్లు మాడిపోయి ప్రాబ్లం ఎక్కువ వస్తూ ఉంటుంది.
మిర్చికి ఇంకా ఉన్నది ఎట్లా అంటే. అవును,
సో దానికి మన OSM ఆయిల్స్ చాలా అద్భుతంగా వర్కింగ్ జరుగుద్ది. పోయినసారి కూడా మనం చెప్పాను, 100 రోజులు పైబడిన తోటల్లో కూడా మనకి ఇటు పక్క ఏటూరు నాగారం కానీ అటు సైడ్ కానీ ఈ బెల్ట్ అంతా కూడా వాడి
అక్కడ ఉంటాయి ఆడ.
హ్మ్.
మంచి దిగుబడులు పొందారు.
హ్మ్.
అవును.
సో ఖచ్చితంగా మీరు కూడా ఎవరైనా ఆ ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా మీరు OSM ఆయిల్స్ ధైర్యంగా వాడుకోండి. అవసరమైతే మనకి 110 రోజుల్లో 100 రోజుల తోటలు దాటి ఒకవేళ ఎక్కువ ప్రాబ్లం ఉంటే 8 రోజులు స్ప్రే చేసుకోండి, ఇబ్బంది లేదు. 8 రోజులకి 8 రోజులు స్ప్రే చేసుకోండి,
స్ప్రే చేసినాక 4వ రోజు నుంచి వెళ్ళి దీని పనితనం మనకు కనిపిస్తుంది.
పనితనం కనిపిస్తూ ఉంటుంది. నాలుగో రోజు నుంచి కూడా కంటిన్యూస్గా 10 రోజుల వరకు కూడా ఏదో ఒక రిజల్ట్ మనకి తోటలో ఏదో ఒక రోజు మనం రోజు పోయినా కానీ రోజుకి ఏదో ఒక రిజల్ట్ కనిపిస్తూనే ఉంటుంది, తోటలో కనిపిస్తూనే ఉంటుంది.
చెల్లి గ్రోతింగ్ కనిపిస్తున్నది, ఎక్సలెంట్గా కనిపిస్తుంది.
కాప్ సెట్టింగ్ విషయాలు ఏమన్నా మీకు డౌట్లు ఉన్నాయా?
అసలు ఎలాంటి ప్రాబ్లమే లేదు. కాకపోతే ఏంది అంటే కొంతమంది అంటే నా దగ్గర చిన్న ఒక రైతుకు నేను ఒక పంపుకు పోసిన, అతని పంపు పట్టది, కానీ ఆయనతో పోసి కొట్టుకున్నాడు, కానీ కాకపోతే బాగా లేతగా అయిపోయింది అన్నట్టు,
బాగా మెత్తగా వచ్చింది.
బాగా మెత్తగా వచ్చింది అంతే.
బాగా వాళ్ళకు.
అంటే ఎక్కువ డోసు కొట్టినట్టున్నారు
ఎక్కువ డోసు కొట్టిన వాళ్ళకు లేతగా ఎక్కువ అవుతుంది, దగ్గర దగ్గర కొట్టే లేతగా ఎక్కువ అవుతుంది అంతే.
అంతే.
అట్లా
సో మొత్తానికైతే OSM ఆయిల్స్ ధైర్యంగా వాడుకోవచ్చు అంటారు.
బ్రహ్మాండంగా దాంట్లో అసలు ఎలాంటి భయపడవలసిన పని లేదు, ఎందుకంటే దాంట్లో మనకు ఇబ్బందులు లేవు.
వేరే ఆయిల్స్తో పోల్చుకున్నా కానీ మన బ్రహ్మాండంగా ఉంది.
మధ్యలో చిప్పు నాకు అందుతలేదు, నేను కొట్టుకునే వేరేది కొట్టుకున్నా కానీ దీని మీద ప్రభావం చూస్తలేదు. అట్లా కూడా వాడి చూసిన నేను నా మిర్చి తోటను నేను కొంచెం పెట్ట దాని మీద నానా రకాల ప్రయోగం చేసిన, ఎకరం పెట్టింది ఏం నాకు రిజల్ట్ కనిపించలే.
అట్లా కూడా వాడారు.
ఈ సంవత్సరం నాకు పెట్టిన దాంట్లో ఎకరానికి దగ్గరకు వచ్చినట్టు అనిపిస్తుంది నాకు ఇప్పుడు అది.
అంతేనా?
ఇక చెప్పుకోవద్దు, ఏది లేదు.
పోయినసారి ఎకరం పెట్టిన రిజల్ట్ రాంది, ఈసారి పెట్టిన తక్కువలో కూడా ఎకరం అంత రిజల్ట్ అయితే కనిపిస్తుందని చెప్తారు
10 గుంటలు పెట్టుకున్న ఎకరానికి దగ్గర వచ్చింది ఇప్పుడు అది, పోయిన సంవత్సరం దాన్ని చూసుకుంటే.
అంతే. ఓకే అన్న. సో ఇది మొత్తానికి OSM ఆయిల్స్ మీద రైతుల్లో ఉన్న ఒపీనియను. మీరు కూడా ఏదైనా చిన్న చిన్న అపోహలు ఉంటే వాటిని తీసేసి ధైర్యంగా వాడుకోండి. పెట్టుబడులు తగ్గించాలి, దిగుబడులు పెంచాలి. ఈ సంవత్సరం ఉన్న రేట్లకి రైతులకు ఒక రూపాయి మిగలాలి అని అంటే OSM ఆయిల్స్ని వాడుకోండి.
మిగిలితేనే మనకు కొంచెం అవకాశం అయితే వాడుకోండి.
మీకు ఇంకా ఇంతకు మించి మనం ఇంత మించి గద్దించి చెప్పలేం కదా ఎవరికి కూడా. రిజల్ట్ చూపించి చెప్పగలుగుతాం కానీ గద్దించి చెప్పలేం ఎవరికి కూడా. సో అర్థం చేసుకొని ఆయిల్స్ వాడుకొని మంచి దిగుబడులు పొందుతారని చెప్పి కోరుకుంటూ ఇంత సమాచారం ఇచ్చినందుకు సంపత్ రెడ్డి అన్న గారికి కానీ మన రైతులకు కూడా మన ఛానల్ తరపున ధన్యవాదాలు.
రాజా నమస్కారం అండి, నమస్కారం.
నమస్తే అన్న, మళ్ళీ కలుద్దాం ఒకసారి ఎండింగ్లో, మళ్ళీ ఒకసారి కలిసి మనం ఇంకా మంచి సమాచారం తీసుకుందాం.
సరే ఓకే, సరే అండి.
నమస్తే.